ఇక ఇంకో వార్త, మొన్న revanth reddy ఒక సవాల్ చేసిండు, Harish Rao రాజీనామా చేస్తావా, నేను రుణమాఫీ చేస్తా అని చెప్పేసి సవాల్ చేసిండు. దానికి సంబంధించి నిన్న Harish Rao ప్రతి సవాల్ చేసిండు. సవాల్ స్వీకరిస్తూ revanth reddy సవాల్ స్వీకరిస్తూ ఆయన కూడా సవాల్ చేసిండు. అంటే రా చూస్తున్నా అన్నట్టుగా. దానికి సంబంధించి నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, మీరు సీఎం పదవికి చేస్తారా? revanth reddy సవాల్ స్వీకరించిన Harish Rao ఆగస్టు 15లోగా అన్ని హామీలు అమలు చేయాలని డిమాండ్. రైతు రుణమాఫీ అంశం చుట్టూ రాష్ట్ర రాజకీయాలు తిరుగుతున్నాయి. అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం జరుగుతుంది. సవాళ్లు ప్రతి సవాళ్లతో రాజకీయం వేడెక్కుతోంది. మరో 20 రోజుల్లో జరుగుతున్న లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఈ మాటల దాడి మరింత వాడి వేడిగా సాగుతుంది. ఈ ఏడాది ఆగస్టు 15లోగా రుణమాఫీ చేస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి పార్టీని రద్దు చేసుకుంటారా అని cm revanth reddy విసిరిన సవాల్ను తాను స్వీకరిస్తున్నానని సిద్దిపేట ఎమ్మెల్యే Harish Rao ప్రకటించారు. సంగారెడ్డిలో మీడియాతో మాట్లాడిన ఆయన ఆగస్టు 15లోగా రుణమాఫీ చేస్తే తాను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని, రుణమాఫీ చేయకపోతే సీఎం పదవికి రాజీనామా చేస్తారా అంటూ revanth reddyకి సవాల్ విసిరారు Harish Rao. మరి మీరు స్వీకరించాలి Harish Rao సవాల్ని మీరు స్వీకరించాలి revanth reddy గారు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే మీకు కూడా సవాల్ చేసిండు. నిజంగా మీరు ఒట్లు పెడుతున్నారు కదా, ఒట్లు పక్కన పెట్టండి. నిజంగా మీకు దమ్ముంటే, మీకు అంత నమ్మకం ఉంటే, మీకు అంత ధైర్యం ఉంటే రుణమాఫీ చేస్తాను 2 లక్షలు అని ఇప్పుడు వీళ్ళకి ఇట్లే చెప్తారు. ఎట్లా అంటే మీరు ఏం చెప్పినా 2 లక్షలు రుణమాఫీ చేసినా అని చెప్పినా, చేస్తా అని చెప్పి రేపు ఎవరికొక్కరికి 2 లక్షలు మాఫీ చేసి ఇగో చేసిన 2 లక్షల రుణమాఫీ అయిపోయింది అని కూడా రేపు చెప్తాడు. చూడ్రి, ఇప్పుడు అందరికీ చేసే దమ్ము ధైర్యం ఆర్థిక స్తోమత కూడా లేదు రాష్ట్రానికి, అది అసాధ్యం. అందుకే ఏం చేస్తాడు, ఎక్కడ పోయినా ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ చేస్తా, 2 లక్షలే చేస్తాడు ఆయన. అందరికీ 2 లక్షలు కాదు, ఓన్లీ 2 లక్షలే చేస్తాడు. గదే మాట మీద ఉంటాడు. రేపు ఏదన్నా అంటే అదే మాట అంటాడు. నేనేం చెప్పినా 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పినా, ఈరోజు చేసిన 2 లక్షల రుణమాఫీ అని చెప్తాడు. చూడరు మీరు ఇది. మరి నిజంగానే మీరు Harish Rao సవాలు మీరు స్వీకరించి మీకు నిజంగా మీ మాట మీద మీకు నమ్మకం ఉంటే, మీ మాట మీద మీకు నమ్మకం ఉంటే ఆగస్టు 15 లోపు మీరు చెప్పిన మాట ప్రకారం రాష్ట్రంలోని రైతులందరి 2 లక్షల రుణం మాఫీ చేస్తే Harish Rao గారు రాజీనామా, తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో కూడా పోటీ చేయాలని ప్రకటించిండు. మరి మీరు ఆయన చేసిన సవాళ్ళు మీరు స్వీకరించి నిజంగానే బరాబర్ నేను 15 లోపు, ఆగస్టు 15 తారీఖు లోపు రాష్ట్రంలోని రైతులందరికీ ప్రతి ఒక్కరికి 2 లక్షల రుణమాఫీ చేసి తీరుతా, తీరకపోతే నిజంగా ఈ సీఎం పదవికి రాజీనామా చేసి నేను తప్పుకుంటా అని మీరు ఆ సవాల్ స్వీకరించి రావాలి. మరి మీరు అప్పుడు మేము ప్రజలు నమ్ముతారు, నిజంగా నమ్ముతారు. అరే ఎమ్మెల్యే ఇప్పటిదాకా మన revanth reddy ఇప్పటిదాకా ఏదో మాట చెప్పిండు, నిన్న మొన్న దాకా ఒట్లే చేసిండు, ఇగో ఇప్పుడు రాజీనామా కూడా చేస్తా అంటుండు, ఇలా నమ్ముదామని చెప్పేసి మరి ఆలోచిస్తారు. మరి నిజంగానే మీరు అన్నట్టు మరి Harish Rao సవాల్ స్వీకరించి గణపతి దగ్గరికి వెళ్తారా? వెళ్ళి ఆ అమరవీరుల సాక్షిగా ఈ సవాల్ స్వీకరిస్తారా?
స్వీకరించాలి. స్వీకరిస్తేనే మీది మీ భాషలో చెప్పాలంటే ఓ మొగోడైతే ఓ సవాల్ స్వీకరించాలి. ఆ సవాల్ స్వీకరించి రావాలి. నిజంగా తెలంగాణ భాష మీరు చెప్పిన ప్రకారం తెలంగాణ భాషలో ఇవన్నీ మన తెలంగాణ భాష అన్నారు కాబట్టి మన భాషలో, మీ భాషలో, తెలంగాణ భాష అన్నది కానీ మీ భాషలో నిజంగా మొగోడు అయితే ఈ Harish Rao సవాల్ స్వీకరించి ఆగస్టు 15 లోపు ఈ రాష్ట్ర ప్రజలందరి, రాష్ట్ర రైతులందరి 2 లక్షల రుణమాఫీ చేసి తీరతా, ఈ సవాల్ని స్వీకరిస్తున్నా, చేయకపోతే నేను రాజీనామా చేస్తా అని చెప్పి ఈ సవాల్ స్వీకరించాలి. చూడాలి మరి సవాల్ స్వీకరిస్తా లేదా అని.